శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడలేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చూపబడును. Phone number nine zero four three six three seven five one two.
ధనుస్సు రాశి జాతకులు December మాసంలో ఇరవై ఒకటవ తేదీ అనగా మనకి ఆదివారం తిథి అండి. ఈ రోజున ఆరు నూరు అయినా కూడాను జరిగే అవకాశం, వచ్చే అవకాశం ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకోండి. మీ చేతికి ఒక అవకాశం వస్తుంది. ఆ అవకాశం ఏమిటి, ఏం జరగబోతుందో తెలిస్తే నోట మాట రాదు. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఏ మాత్రము కూడా ఆలస్యం అనేది లేకుండా వీడియోలోకి అయితే మనము వచ్చేద్దాము. ఈ రోజున ఈ రాశి జాతకులకు శని దేవుని యొక్క ఫలితాలు అధికం కాబోతున్నాయి. తొందరపాటుగా ఏ నిర్ణయము కూడా తీసుకోకూడదు. ఏ విషయం అయినా సరే బాగా ఆలోచించినాకనే నిర్ణయం అనేది తీసుకోవాలి. లేదంటే చిక్కుల్లో పడే ప్రమాదం ఉంది. కాబట్టి ఆలోచించి నిర్ణయం తీసుకోండి. విలాసాలకు, చెడు అలవాట్లకు, చెడు స్నేహితులకు ఈ రోజు నుండి మీరు ఎప్పుడూ దూరంగా ఉండడమే మంచిది. మొహమాటం ఇక వద్దు. ఎందుకంటే కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులు సహాయ సహకారాలు తీసుకోండి. కుటుంబ వాతావరణం చాలా అనుకూలంగా సాగుతుంది. ఈ రాశి వ్యక్తులకు, విద్యార్థులకు విద్యాపరంగా శ్రద్ధ తీసుకోమని చెప్పడం జరుగుతుంది. చదువుల్లోనూ ఉద్యోగ ప్రయత్నాల్లోనూ గొప్పవైన తెలివితేటలను, విజయాలను సాధిస్తారు. ఈ రాశి వారికి మీరు చేస్తున్న పనుల్లో ఒత్తిడి పెరిగే సూచన కనిపిస్తుంది. మానసికంగా కూడా ఒత్తిడి పెరిగే ప్రమాదం ఉంది. కాబట్టి మీరు ఎక్కువ ఆందోళన చెందకూడదు. ఈ రాశి విద్యార్థులకు విద్యాపరంగా బాగుంటుంది. చదువుల్లోనూ ఉద్యోగ ప్రయత్నాల్లోనూ రాణిస్తారు. అలాగే ఈ రోజున మీరు డబ్బుల విషయంలో కాస్త జాగ్రత్త. చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. అలాగే ఒకరి ద్వారా మీకు రావాల్సిన ధనం చేతికి అందబోతుంది. ఆరోగ్యం బాగుంటుంది. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. దాంపత్య జీవితం అన్యోన్యంగా సాగుతుంది. ఈ రాశి వారికి ఈ రోజున ఈ విధమైన ఫలితం ఉండబోతుంది. అలాగే ఈ రోజున ఈ రాశి వారు వినాయకునికి పూజ చేయడం చాలా మంచిది. మీ యొక్క కష్టాన్ని వినాయకుడితో మొరపెట్టుకోండి, అంతా మంచి జరుగుతుంది. ఫ్రెండ్స్ చూసారుగా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని.